అందరికీ నమస్కారం అండి. ఈరోజు వరల వరలక్ష్మి వ్రతం సందర్భంగా తమ్మెర రామారావు గారు కృష్ణకుమారి గారి ఇంట్లో చేసుకున్నటువంటి పూజని చిన్న వీడియోగా చేస్తున్నానండి. నా పేరు తమ్మెర కృష్ణకుమారి. అమ్మవారి అలంకరణ అండి ఇది. అయోధ్య రాముడు, లక్ష్మణుడు, సీతామ్మవారు, ఆంజనేయ స్వామి, కొత్త కుందులునండి, కొత్త గాజులు, కొత్త రూపు పెట్టి పూజలు చేసుకుంటున్నానండి నేను. మీరందరూ కూడా చూస్తారనేటువంటి ఉద్దేశంతో మీకు పంపిస్తున్నానండి ఈ వీడియోని. అందరిలో ఇంకా చాలా బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను, చేసుకున్నారని కూడా అనుకుంటున్నానండి. పరమశివుడండి, రాధాకృష్ణులు, వెంకటేశ్వర స్వామి, మరొక వెంకటేశ్వరుడు, రాధాకృష్ణులు, కృష్ణుడు, మహాశివుడు, సూర్యనారాయణమూర్తి అండి. వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాం అండి మా ఇంట్లోను. Thank you all, thank you.